హాయ్ అండి అందరికీ హాయ్. లైవ్ ఎందుకోనండి సడన్గా కట్ అయిపోతుంది, నాకు అర్థం కావట్లా అసలు. సో బ్యూటిఫుల్ బెనారసి టిష్యూ శారీస్ అండి, 1499. ఒక చిన్న లైవే ఇది. సో కావాలి అనుకున్న వాళ్ళు వాట్సాప్ అయితే చేయండి. చాలా క్లాసీగా ఉన్నాయి శారీస్ మాత్రం, అసలు మిస్ చేసుకోకండి. అసలు ఈ ప్రైస్కి వచ్చే శారీస్ కాదు మనకి. అతి చిన్న సూక్ష్మ లోపాలు అండ్ ఎక్కడన్నా చిన్న బ్లౌజ్ ఉండదు అన్న కాన్సెప్ట్ తోటి మీకు 1499కి అయితే వచ్చేసాయి. కావాలి అనుకున్న వాళ్ళు వాట్సాప్ అయితే చేయండి. ఈ శారీ స్టార్టింగ్లో ప్లెయిన్ అసలు ఏం లేదండి. సో బ్యూటిఫుల్ గ్రీన్ కలర్ అండి, టిష్యూ బెనారసి జార్జెట్ టిష్యూస్ ఇవి. టిష్యూ లాగా నిలబడి ఉండదు, కొంచెం సాఫ్ట్ గానే ఉంటుంది. So one more beautiful colour, yellow colour. ఎంత బాగుంది చూడండి. Golden yellow colour Banarasi tissue sari, అద్దిరిపోతుంది శారీ అయితే. గోల్డెన్ అండ్ సిల్వర్ వీవింగ్ తో అయితే రన్ అయిపోతుంది. బెనారసి జార్జెట్ టిష్యూస్ అండి ఇవి. మీకు మార్కెట్లో కొత్తగా వచ్చిందన్నమాట ఈ ఐటమ్. ఇంకా చాలా బాగుంది శారీ అయితే. మనకి వితౌట్ బ్లౌజ్ కాన్సెప్ట్ లో రావడం వల్ల ఇంత తక్కువ ప్రైస్కి అయితే ఇచ్చేస్తున్నాను. సూపర్ ఉంది శారీ. బ్లౌజెస్ లేవండి. ఇది కట్టు చెంగు పార్ట్. 1499 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. 1499 రూపాయలకి ఇంత మంచి చీర. హాయ్ అండి. లైవ్ ఇందాక ఎందుకోనండి సడన్ గా లైవ్ అయితే కట్ అయిపోతుంది. ఎందుకు కట్ అవుతుంది అంటారు చెప్పండి ఎవరన్నా. సో 1499 ఇది వచ్చేసేటప్పటికి మన బుకింగ్ నెంబర్. ఈ డిజైన్ అంటే చూపించమా? ఒక డిజైన్ ఇది, ఒక డిజైన్ అది చూపించు. కట్టు చెంగండి అది. దాన్ని తీసేయండి అబ్బా.
So one more beautiful lilac purple colour one అండి. ఎంత బాగుందో చూడండి, పైకనమ్మ కొంచెం. So beautiful purple colour Banarasi tissue sari, georgette tissue అండి. సూపర్బ్ ఉంది సారీ అయితే. ఇది వచ్చేసి మనకి పల్లో పాట అన్నమాట. సారీ అన్నది టూ సైడ్స్, ఇదిగోండి టూ సైడ్స్ ఈ విధంగా బిగ్ బోర్డర్ తో అయితే రన్ అయిపోతుంది. Lilac purple colour one georgette tissues అండి ఇవి. మీకు టిష్యూ లాగా, టిష్యూ అంటే కొంచెం అదేమంటారు నిలబడి ఉండిద్దిగా అనుకునే వాళ్ళు హాయిగా ఇవి తీసేసుకోవచ్చు. ఇవి ఫాలింగ్ కూడా ఉన్నాయి. ఇది కట్టు చెంగు పార్ట్. ఓన్లీ 1499 రూపాయలు. అతి చిన్న సూక్ష్మ లోపాలు లాట్ వచ్చింది, కానీ నేను ప్రతిసారి ఓపెన్ చేస్తున్నాను. But I don't find any mistake. నాకైతే ఎటువంటి మిస్టేక్ అయితే కనిపించట్లేదు. మీరు బయట వెళ్ళి ఇలాంటి దుప్పట్టా అండి, దుప్పట్టా అడిగినా కానీ 3000 4000కు అమ్ముతున్నారు బయట. ఇది తీసుకోండి, మీ ఇష్టం. వీరికి ఇది కూడా బాగుంది, చాలా బాగుంది. లిల్లాక్ పర్పుల్ కలర్ ఎంత బాగుందో చూడండి సారీ. ఓన్లీ 1499 రూపాయలు, ఫ్రీ షిప్పింగ్. కావాలి అనుకున్న వాళ్ళు వాట్సాప్ చేసేయండి. లైవ్ బుకింగ్ అవైలబిలిటీలో అయితే ఉంది. తీసే.
మేడం, నాకు 40 చీరలు కావాలా? ఇది హోల్డ్గా పెట్టండి. అన్నీ ఒట్టిగే సెలెక్ట్ చేసుకొని ఒట్టిగే payment.
So one more beautiful piece అండి. ఇది కూడా చాలా బాగుంది. కథాన్స్ మళ్ళీ రేపు పెడతానండి. ఎంత బాగుందో చూసారా సారీ అయితే. మనకి ఇది పల్లో కానుంచి క్లియర్ గా చూపిరా, పైకి పెట్టుకో చీర. ఇదిగోండి, ఇది వచ్చేసి మనకి ప్యూర్ బెనారసి జార్జెట్ టిష్యూ. ఇది పళ్ళు. సారీ అన్నది చూడండి ఎంత నీట్ గా ఎంత బాగుందో. ఓన్లీ 1499, 1499 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ లో అయితే. రైట్ now మన దగ్గర ఈ సారీస్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. అందరికీ హాయ్ అండి. ఎవరికన్నా లైవ్ చాట్ లో రిప్లై ఇవ్వకపోతే ఏం అనుకోవద్దు, ఎందుకంటే లైవ్ చాట్ నాకు కనిపించట్లేదు. ఎందుకంటే ఇటు పక్క నేనే సారీ మీకు చూపిస్తుంది. ఇది కట్టు చెంగు పార్ట్. సండే కదా, సండే మా వాళ్ళు ఆఫ్టర్నూన్ నుంచి వస్తారు కొంతమంది. కంచిపట్టులు రేపు. ప్రైస్ ఎక్కడ పెట్టేశాను? సో 1499. రిప్లై ఇవ్వట్లేదా వాట్సాప్లో? ఇచ్చాను కదా, నేనే కదా వాట్సాప్లో ఉంది. హలో మేడం, వాట్సాప్లో రిప్లై ఒకసారి వాట్సాప్లో మిస్ కాల్ ఇవ్వండి, రిప్లై ఇచ్చేస్తాను. So beautiful piece, 1499 free shipping. కావాలి అనుకున్న వాళ్ళు వాట్సాప్ చేయండి. బ్లౌజెస్ అయితే లేవండి. వాట్సాప్లో ఎవరికి రిప్లై రాలేదో వాళ్ళు నాకు ఒక్కసారి వాట్సాప్లో హాయ్ అని పెట్టండి. ఆల్మోస్ట్ ఆర్డర్స్ లైవ్ తర్వాత తీసుకోనా? శ్రీలక్ష్మి గారు, నేను ఆల్రెడీ మీకు వాట్సాప్లో రిప్లై ఇచ్చి వచ్చాను. సో నేనే చూస్తానన్నాను కదా, నేనే చూస్తాను, వెయిట్ చేయండి. సరే, thank you, cut చేసా.
సో 1499 అండి, 1499 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. తీసేసి వేరే డిజైన్ చూపి, ఒక డిజైన్ ఇది, ఒక డిజైన్ అది పెట్టండి. పొద్దున్నుంచి మా పిల్లులు కూడా ఆఫ్టర్నూన్ రా, పిల్లులు గోలే సరిపోయిందండి. మా పిల్లి పారిపోయింది, దాన్ని పట్టుకొచ్చా. సరితా గారు చెప్పండి.
చెప్పండి. జేహెచ్.
అబ్బా, మా అమ్మాయి వాళ్ళని పంపిస్తాను, ఆగండి, ఇప్పుడే పంపిస్తాను.
ఎక్కడున్నారండి? ఎక్కడ ఉన్నారు? సరే అండి, లొకేషన్ షేర్ చేస్తాను.
కనిపిస్తుందా? ఆగండి ఆగండి, పంపిస్తాను. సరే. అసలే ఏ బిల్లాకు
సరే అండి, సరే.
అమ్మ ఇద్దరు దోమ్మ ఫోన్.
బ్రాడీపేట 773.
అసలు సుబ్బుసి ఏ చాట్ హో గయా అమ్మా. సో శారీ అయితే చాలా బాగుంది కదా, మామూలుగా లేదు. ఇది మనకి పల్లో పార్ట్ అన్నమాట. ఎంత బాగుందో చూడండి, శారీ అయితే సూపర్ ఉంది కదా. శారీ వచ్చేసేటప్పటికి హలో, సో శారీ మాత్రం అద్దిరిపోతుందండి, ఎంత బాగుందో చూడండి, చాలా బాగుంది కదా. ఇది వచ్చేసేటప్పటికి మనకు స్కై బ్లూ కలర్ ఏనండి, కలనేత మిక్సప్ రావడం వల్ల మనకి ఈ విధంగా కనిపిస్తుంది. సో ఓన్లీ 1499, 1499 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. సో కావాలి అనుకున్న వాళ్ళు తీసేసుకోండి. దేవి గారు గుడ్ ఆఫ్టర్నూన్. 1499 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. వాట్సాప్ క్యా నామం క్యా నెంబర్ అమ్మ ఉల్లగా
773 ఆయా లాస్ట్ में.
ప్రైస్ రख डालो జరా.
సో 1499 అండి. చెప్తాను రా, చెప్తాను చెప్తాను. 1499 కావాలి అనుకున్న వాళ్ళు తీసేసుకోండి. బ్లాక్ కలర్ లేవండి, అసలు బ్లాక్ కలర్ లేవు. నేను ఆల్రెడీ మీకు ఉన్న కలర్స్ అన్ని ముందే బండిల్స్ అన్నవి చూపించేశాను, చూపించే ఇచ్చాను. మా ఇది ఒకటి ప్యాక్ చేయరా. So beautiful lilac purple colour. Lilac purple కలర్లో అయితే 2-3 డిజైన్స్ వచ్చాయి. ఇది లిల్లాక్ పర్పుల్ కలర్ అండి. సారీ మాత్రం చాలా బాగుంది. మీరు కావాలి అన్నా దొరకవు, ఎందుకంటే ఇవి జార్జెట్ టిష్యూస్. క్లియర్గా వినండి, జార్జెట్ టిష్యూస్ చాలా బాగున్నాయి. వాట్సాప్లో కొంచెం లైవ్ అయిపోయిన తర్వాతే రిప్లేస్ ఇస్తానండి, ఎందుకంటే ఇప్పుడు ఇక్కడ నేనే చూపిస్తున్నాను, నేనే ఆర్డర్స్ తీసేసుకోవాలి. సో లైవ్ అయిపోగానే వన్ బై వన్ అందరికీ రిప్లేస్ ఇస్తాను, కొంచెం వెయిట్ చేయండి. 1499 రూపాయలు ఫ్రీ షిప్పింగ్లో lilac purple colour Banarasi tissue sari, golden and silver antique ఫినిషింగ్తో అయితే రన్ అయిపోతుంది. సారీ మాత్రం వేరే లెవెల్ ఉంది. ఇది మనకి జార్జెట్ టిష్యూ అండి. ఇదిగోండి, కొంతమంది శారీ వచ్చిన తర్వాత ఇలాగ వచ్చింది అంటారు, కాదు, ఈ శారీని మీరు ఒకసారి రోలింగ్ చేపించుకోవాలి. సో క్లియర్గా వినండి, చూడండి, తీసుకోండి. ఎందుకంటే 1499కి వచ్చే శారీస్ అయితే కావు. తీసేయండి అమ్మా. ఆఫ్లైన్ విజిట్ చేయాలి అనుకున్న వాళ్ళు వాట్సాప్లో లొకేషన్ అడగండి, లేకపోతే నార్మల్ కాల్ చేయండి, లొకేషన్ చెప్తాము. మాది గుంటూరు అండి. So one more beautiful sari. ఇది కూడా మనకి ఇటుక రాయి కలర్ అయితే వచ్చేసింది. అమ్మ ఆవిడ చాముండేశ్వరి దేవి గారిది ఒకటి, సుధా గారిది ఒకటి. సుధా గారికి వీడియో కాల్ చేయండి, తను తీసుకుంటారు. సో బ్యూటిఫుల్ శారీ సుధా గారికి ముంగా డోలాస్ కథాన్స్ రెండు చూపించండి, రెండు తీసుకుంటారు. సో బ్యూటిఫుల్ పీస్ కదా. మనకి ఈ బార్డర్ చూడండి, పైన ఎంత పెద్ద బార్డర్ వచ్చిందో కింద కూడా అంతే పెద్ద బార్డర్ అయితే వచ్చేసింది. కంప్లీట్లీ ఫినిషింగ్ డన్ అండి, కంప్లీట్లీ ఫినిషింగ్ డన్. మనకేంటంటే బ్లౌజ్ రాలేదు, అండ్ ఏమన్నా చిన్న చితకా ఉంటాయేమోనంటే ఒక్కదానికి కూడా నాకైతే కనిపించట్లేదు. సో ఇంత మంచి శారీస్ మీకోసం 1499 రూపాయలకైతే ఇచ్చేస్తున్నాను. అర్థం కాలా? బీకే విద్యశ్రీ గారు వాట్సాప్ చేయండి. నో అండి, తమిళ్ రాదు ఎవ్వరికి. ఎందుకు మర్చిపోతాను మిమ్మల్ని మీకు ఇవ్వడము. ప్రైస్ పెట్టేరా అమ్మాయికి ప్రైస్. ఆహా, కడీ జార్జెట్స్ అసలు ఈ రోజు లేదండి లైవ్.
పేమెంట్స్ చేసిన వాళ్ళు ఒక్కసారి హాయ్ అని పెట్టండి అండి. ఇలాగ పెడితే అర్థం కాదండి. మీకు ఏ చీర కావాలో ఇలాగ ఓపెన్ చేసినప్పుడు పెట్టండి, ఓకేనా? రిత్విక వాట్సాప్ చేసేయరా. చూసాను చూసాను, మీరు పేమెంట్ వేసేసారు, చూసాను. So one more beautiful sari. ఇదైతే ఇందాక ఒకటి పెట్టాము, అది సోల్డ్ అవుట్. అది లిల్లాక్ పర్పుల్ కలర్ కదా, అది లిల్లాక్ పర్పుల్ కలర్ అండి. ఇది పర్పుల్ కలర్, చాలా బాగుంది సారీ అయితే, సూపర్ సే ఊపర్ ఉంది, అద్దిరిపోతుంది పీస్ అయితే. ఇదిగోండి, ఇది పల్లో పార్ట్. శారీ అన్నది ఈ విధంగా పికాక్ వీవింగ్ తో అయితే రన్ అయిపోతుంది. పెద్ద పికాక్ అయితే వచ్చేసింది శారీకి. పర్పుల్ కలర్ అండి. ఇందులో మన దగ్గర లిల్లాక్ కూడా ఉంది. ఈ శారీ మీద ఆ శారీ కూడా పెట్టి చూపిస్తాను, ఎందుకంటే కొంతమంది కన్ఫ్యూజన్ లో అదా ఇదా అన్నది అర్థం కాక పెట్టేస్తారనమాట. బ్లౌజ్ అయితే రాదు. 1499, 1499 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. ఏ క్లాస్ 1499 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ లో అయితే రైట్ now ఈ సారీ అయితే అవైలబిలిటీలో అయితే ఉంది. కలర్ పెట్టేయండి అమ్మా. చూసుకోండి, రెండు కలర్స్ క్లియర్ గా చూసుకోండి. ఇది లిల్లాక్ పర్పుల్ కలర్. ఇవి 10 సారీస్ ఉన్నాయి. పర్పుల్ కలరు లేవు కదా, అది లిల్లాకే మొత్తం. పర్పుల్ కలర్ సింగిల్ చీర ఉంది అంతే. సో కావాలి అనుకున్న వాళ్ళు వాట్సాప్ చేయండి. తీసేయండి బా.
దీనికి బ్లౌజ్ వచ్చింది.
ఇది వచ్చేసేటప్పటికి మన దగ్గర సింగిల్ పీస్ ఉందండి, ఉల్లి పొట్టు కలర్ లో. సారీ మాత్రం అదిరిపోతుంది.
చాలా పెద్ద, దానికన్నా పెద్దగా ఉంది.
సారీ అయితే చాలా పెద్ద సారీ. ఇదిగోండి, ఇక్కడ మాత్రం చిన్న మిస్టేక్ అయితే వచ్చింది. సారీ మాత్రం అదిరిపోతుంది, మామూలుగా లేదు. సో ఇది కూడా మీకు 1499కి అయితే ఇచ్చేస్తున్నాను. దీనికి వచ్చేసి మనకి బ్లౌజ్ కూడా ఉంది. ప్యూర్ ఒరిజినల్ జార్జెట్ టిష్యూస్ అండి. బ్లౌజ్ చూడండి, 1 మీటర్ బ్లౌజ్ వచ్చింది. ఇదిగోండి, 1 మీటర్ బ్లౌజ్ వచ్చింది. దీనికి పళ్ళులో చిన్న మిస్టేక్ ఉంది కాబట్టి 1499కి అయితే ఇచ్చేస్తున్నాను. ఓన్లీ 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 ఈ రోజు సేల్. కావాలి అనుకున్న వాళ్ళు హాయిగా బుకింగ్స్ అయితే చేసేసుకోండి. అబ్బాయి ఎంత బాగుందో చూడండి సారీ.
మామూలుగా లేదు కదా, చాలా హెవీగా ఉంది, చాలా యూనిక్ ఉంది. 1499 రూపాయలలో మనకి వచ్చే సారీ అయితే కాదు. సోల్డ్ అవుట్ అండి ఈ చీర. క్షమాబల్కి గారికి అయితే ఇచ్చేసాను, తీసేయండి అబ్బా. క్షమాబల్కి గారు మీరు పేమెంట్ వేసేయండి. So one more beautiful sari అండి, గ్రీన్ కలర్. ఎంత బాగుందంటే, అది కాక జార్జెట్ టిష్యూ వచ్చేసేటప్పటికి సారీ అన్నది సూపర్ ఉంది. ఒక్కసారి ఈ చీరని మేము ఇలాగా పెట్టేస్తాం, ఇలాగ పెట్టేరా స్కెల్లప్ చూపిద్దాం. స్కెల్లప్ చూసారా, పల్లోకి 3 సైడ్స్ ఎంత పెద్ద బార్డర్ వచ్చిందో లాంగ్ షాట్ లో చూపిస్తున్నానండి. అసలు ఎంత బాగుందంటే చీర అంత బాగుంది. నో ఓట్స్, నో ఓట్స్ అంటే నో ఓట్స్ క్వాలిటీ గురించి. So beautiful piece, only 1499, 1499 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ లో అయితే మన జేఎఫ్సిలో రైట్ now ఇంత బ్రైడల్ బెనారసీ టిష్యూస్ అవైలబిలిటీలో అయితే ఉన్నాయి. నాకు ఇవ్వండి. క్షమాబల్కి గారు మీకే వాట్సాప్ చేసేసి పేమెంట్ పెట్టేయండి. ఇంత ముందు హ్యాండ్లోకి రావాలి అప్పుడు ఇక్కడ. ఎంత బాగుందో కదా చీర. 1499 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. పృథ్విక గారు మీరు ఒకసారి వాట్సాప్ చేయండి నాకు. మీరు అసలు వాట్సాప్లో ఎవరికైనా వాట్సాప్లో రిప్లై ఇవ్వకపోతే ఒకసారి హాయ్ అని పెట్టండి. ఇప్పుడే నేను వాట్సాప్లోకి వెళ్ళాను. ఓపెనే ఉందండి, ఓపెనే ఉంది. లొకేషన్ అడగండి, లొకేషన్ షేర్ చేస్తాము, వచ్చేయండి. సో ఇది వచ్చేసేటప్పటికి పల్లో పార్ట్ అండి, ఎంత బాగుందో పల్లో అయితే. అండ్ సారీ వచ్చేసేటప్పటికి ఈ విధంగా అయితే రన్ అయిపోతుంది. సరిత గారు దొరికింది ఆ పిల్లి? ఎటు వెళ్ళింది? సరే సరిత గారు అయితే ఓకే ఓకే. వాళ్ళు వస్తే నాకు కొంచెం ఫోన్ చేయండి. మా పిల్లండి ఏం పారిపోతుందో, దొరకలేదంట, మెయిన్ రోడ్కి వెళ్ళాడంట. సో బ్యూటిఫుల్ పీస్ అండి, ఓన్లీ 1499, 1499 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. అమ్మా ఆ చీర ఆర్డర్ వచ్చింది, లాక్ చేసేసి.
సో 1499 రూపాయలండి. కావాలి అనుకున్న వాళ్ళు వాట్సాప్ అయితే చేసేయండి. నేను కొంచెం తొందరగా లైవ్ అయితే ఎండ్ చేస్తాను. మా పిల్లి మామూలుగా పొద్దున్న నుంచి టార్చర్ చూపిస్తుందండి. ఒకసారి పారిపోయింది, పట్టుకొచ్చాను, మళ్ళీ పారిపోయింది, మళ్ళీ ఇప్పుడు వెళ్ళి పట్టుకొని రావాలి. ఏముందో చూడండి నా పని. జానకి గారు గుడ్ మార్నింగ్, బాయ్ అండి. మీది గణేష్ నిమజ్జనం అనుకుంటాను కదా మమతా గారు, ఇవాళ రేపా? తీసేయండి అబ్బా. ఫాస్ట్ ఫాస్ట్గా ఇంకా పైకి వేసేసుకోమా, పైకి వేసేసుకో.
పైకి ఇది ఈ డిజైన్ చూపించి
ఇంకా ఎందుకు పైన వేయించినా కనిపించిందిగా. So one more classy design అండి. ఇదైతే ఒకే ఒక్క పీస్ ఉంది. ఇది పల్లో అన్నమాట. సిల్వర్ అండ్ గోల్డెన్ యాంటిక్ ఫినిషింగ్తో అయితే సారీ అన్నది రన్ అయిపోతుంది. ఓన్లీ మీకోసం 1499, 1499 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. రైట్ now మన జేఎఫ్సిలో దసరా ధమాకా ఆఫర్ అయితే ఉంది. యా వచ్చేయండి గౌరీ లక్ష్మి గారు. పింకేనండి, రెడ్ రాలా అసలు, పింక్లే నేను మీకు చూపిస్తుంది. ఓకేనా?
ఇది క్లోజ్ చేసి క్షమాబలి.
So beautiful piece 1499, 1499 రూపాయలు హోల్సేల్గా. నైట్ అయిపోయిందా? మీరు అసలు మాకు వీడియో కూడా పెట్టలేదు. నేను మీరు వీడియో పెడతారు అని చూస్తూ ఉన్నానుగా. తీసేయండి. ఇప్పుడు మళ్ళీ ఉందా? క్షమాబల్కి అని రాసేయండి. గుడ్ మార్నింగ్ లక్ష్మి గారు. సో వన్ మోర్ పీస్ అండి. ఇది కూడా మనకి 1499 రూపాయలు ఫ్రీ షిప్పింగ్లో రైట్ now మన జేఎఫ్సిలో దసరా ధమాకా ఆఫర్లో అయితే రన్ అయిపోతుంది. ఉల్లి పొట్టు కలర్, ఉల్లి పొట్టు కలర్. ఇది మా బుకింగ్ నెంబర్ అండి, 7799084228. మీకు ఏ చీర కావాలన్నా ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి. ఆఫ్లైన్ వచ్చే వాళ్ళు వచ్చేయండి. సండే కూడా షాప్ ఓపెన్ ఉంటుంది. అది పెట్టామమ్మా, లిల్లా పర్పుల్ కలర్ రెండు పెట్టాం, తీసేసేయండి.
ఇది
అది పెట్టాం,
ఇది కూడా
అది కూడా పెట్టాం. డబల్స్ త్రిబుల్స్ ఉన్నాయండి. ఎవరైనా 5 పీసెస్ తీసుకుంటే ప్రైస్ అన్నది తగ్గుతుంది. ఇది కూడా ఉంది ఇక్కడ, అది పెట్ల ఈ తీసేసే. మా పిల్లి గురించి ఫాస్ట్ ఫాస్ట్గా లైవ్ పెట్టేస్తున్నాను. ఇప్పుడు వెళ్ళాలి, వెళ్ళి వాడిని ఎతుక్కొని రావాలి. సో బ్యూటిఫుల్ లిల్లాక్ పర్పుల్ కలర్ అండి. సారీ మాత్రం వేరే లెవెల్ ఉంది, వేరే లెవెల్ అంటే వేరే లెవెల్ ఉంది. 1499. ఎవరికి కావాలో వాళ్ళు తీసేసుకోండి, ఓకేనా? 1499 lilac purple colour, heavy sari, bridal sari, 1499, 1499 రూపాయలు. ఇది వచ్చేసి మన బుకింగ్ నెంబర్ అండి.
లక్ష్మి గారు ఇస్తాను ఇస్తాను, అందరికీ వాట్సాప్లో రిప్లై వచ్చింది. 2 మినిట్స్లో నేను లైవ్ ఎండ్ చేయాలండి. వెళ్ళి మా పిల్లిని ఎత్తుక్కోవాలి కాబట్టి మా అమ్మాయి రిప్లైస్ ఇచ్చిద్ది. హాయ్ అండి, హాయ్ హాయ్ హాయ్, అందరికీ హాయ్. సో బ్యూటిఫుల్ పీస్, ఇది కూడా ఎంత ఫాస్ట్గా చూపించేస్తున్నాను చూడండి ఈరోజు. సో ఇది కూడా మీకు 1499. కలర్స్ అయితే చాలా బాగున్నాయి. ఎవరన్నా రీసెల్లర్స్ ఉంటే హాయిగా రీసెల్లింగ్ చేసుకోవచ్చండి. మంగళగిరి డ్రెస్సెస్ పెడతాను పెడతాను, రేపు పెడతాను, ఈ రోజు కాదు, ఈ రోజు కొంచెం busy. Okay okay done, send చేయండి వీడియో క్షమాబల్కి గారు. సో బ్యూటిఫుల్ పీస్ అండి, 1499 ఫ్రీ షిప్పింగ్. ఈరోజు కుమారిని ఎక్కడికి వెళ్ళనీడోడు, నాకు అర్థమైంది. పొద్దున్నుంచి పిల్లల్ని ఎతకడమే సరిపోతుంది. సో బ్యూటిఫుల్ పీస్ అండి, ఎంత బాగుందండి. ఉల్లిపుట్టు మీరు ఈ చీర కట్టుకొని ఏదైనా ఫంక్షన్కి వెళ్ళండి, 1500 పెట్టి ఈ చీర తీసుకున్నాను అనండి, ఎవ్వరూ నమ్మరు. క్వాలిటీ అయితే వేరే లెవెల్, వేరే లెవెల్, వేరే లెవెల్ క్వాలిటీ. డిజైన్స్ కూడా మీకు స్టూడియోస్లో, బొటిక్స్లో దొరికే డిజైన్స్ ఇవి, బయట అస్సలు దొరకవు, దొరకమన్నా దొరకవు. క్లియరెన్స్ సేల్ వీడియో మిస్ అయ్యారా? పెడతాను రేపు, ధమాకా ఆఫర్స్ ఇస్తాను, రెడీగా ఉండండి. So beautiful purple colour pure Banarasi georgette tissue అండి, 1499, 1499 రూపాయలు ఫ్రీ షిప్పింగ్లో. రైట్ now మన జేఎఫ్సిలో దసరా ధమాకా ఆఫర్లో రన్ అయిపోతుంది. మీకు పిల్లలు ఉంటే కనుక ఆడపిల్లలకి ఇది తీసుకొని లెహెంగా డిజైన్ చెయ్యండి అబ్బా. అస్సలు ఈ దీంతో మీరు ఇదిగోండి ఇంత పెద్ద బార్డర్ వస్తుంది కదా, లెహెంగా డిజైన్ చేపించి ఇంతవరకు కట్ చేసేసి దుపట్టాగా, ఎందుకంటే ఇటు దుపట్టాగా కూడా పెట్టేసుకుంటే అసలు లెహెంగాస్ ఉంటాయండి, మైండ్ బ్లోయింగ్ ఉంటాయి. మీరు 10,000 25,000 పెట్టి కొన్న డ్రెస్సెస్ కూడా వీటి ముందు పనికిరావు. 1499 అండి రేణుకా గారు, 1499 రూపాయలు. ఇదొక్కటి మాత్రం మనకి రెడ్ కలర్ వచ్చింది, క్లియర్గా వినండి, ఇదొక్కటే రెడ్ కలర్ వచ్చింది. Red Banarasi tissue, georgette Banarasi tissues అండి, ఓన్లీ 1499, 1499 రూపాయలు ఫ్రీ షిప్పింగ్లో అయితే తెరసు. 1499 రూపాయలు ఫ్రీ షిప్పింగ్లో అయితే ఉంది. అన్నదా మీ అమ్మాయి? అవును, మీరు నేను స్టేటస్లో పెట్టాను మీరు పెట్టిన ఫోటో. ఇది ఇంకా బాగుంటుంది గాయత్రి గారు. ఏముంది గాయత్రి గారు పిల్లల కోసం. అవును, నాకు క్యాట్స్ అంటే చాలా ఇష్టం. ఇప్పుడు వెళ్ళి వాడిని ఎత్తుక్కోవాలి. పొద్దున్న నుంచి ఎత్తుక్కోవడమే సరిపోయిందండి. పొద్దున్నే ఇద్దరు పారిపోయారు, ఒకటి దొరికింది, ఇంకొకటి వస్తాడులే వాడు అంటే ఇప్పటిదాకా రాలా. ఎక్కడో మెయిన్ రోడ్డు మీద షికార్లు కొడుతున్నాడు అండి. ఇప్పుడు వెళ్ళాలి వాడి కోసం.
ఇదిగోండి, ఇది ప్రైస్ 1499, 1499 రూపాయలు, ఫ్రీ షిప్పింగ్. నాకు అర్థం కాల. అద్వితారెడ్డి గారు, మీరేం గివ్ అవేస్ రేపు, మనము రేపు గివ్ అవేస్ అన్నీ ఒక లైవ్ పెట్టేసి మీ అందరికీ చెప్పి మరీ నేను డిస్పాచ్ చేస్తాను. లైవ్ పెట్టుకుందాం, ఏముంది మనకి పని. లైవ్లో గివ్ అవేస్ ఇస్తాను, ఎవరి గివ్ అవే వాళ్ళకి డిస్పాచ్ చేస్తాను. బట్ అకౌంట్ మే అమౌంట్ నహీ హై. అబ్బా, ఏ భీ హోనా, అంత బాగున్నాయి కదా సారీస్. సో బ్యూటిఫుల్ వన్. ఇంకా ఫైనల్ సారీ అండి ఈ లైవ్లో. సో మీకు ఏది కావాలో అది తీసేసుకోండి. కలర్కి 10 10 పీసులు ఉన్నాయి. కాంజీవరం పట్టు సారీస్ రేపు చూపిస్తాను. సో ఇదైతే మా బుకింగ్ నెంబర్ అండి. మీకు ఏ చీర కావాలన్నా ఈ నెంబర్కి బుకింగ్ అయితే చేయండి. అండ్ ఎవరిదా ఏమన్నా పార్సిల్ మేము ట్రాకింగ్ ఇచ్చిన తర్వాత రాకపోయినా ఈ నెంబర్కి నార్మల్ కాల్ చేసేసుకోండి. మా పిల్లలు క్లియర్గా చెక్ చేసి మీకు పంపిస్తారు. So thanks to everyone అండి. Thank you so much for watching.